హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగు డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మీలో హవేలీలో పనిచేస్తున్నా, జబ్రియాలో పనిచేస్తున్నా, షువైకి వెళ్ళాలి అనుకుంటే కన్నా ఏ రోడ్లో వెళ్తారో, హవేలీకి సంబంధించినటువంటి ఫోర్త్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్లో అయితే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు కదా. ఇక మీదట వచ్చేసి కువైట్కి సంబంధించినటువంటి ఇంటీరియర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఎవరైనా కానీ ఇక మీదట వచ్చేసి హవేలీకి సంబంధించినటువంటి ఫోర్త్ రింగ్ రోడ్లో కన్నా వెళ్ళాలి అనుకుంటే కన్నా షువైకి ఆ మార్గంలో వెళ్ళకండి. గురువారం నుంచి మార్చి రెండో తారీఖు అంటే ఈ నాలుగు రోజుల పాటు హైవేని అయితే మూయబోతున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే చేశారు బ్రో. ఒకవేళ కన్నా మీరు షువైకి కానీ వెళ్ళాలి అనుకుంటే కన్నా ఈజీ వే ఏంటి, మనం మాలియాకు వెళ్ళినా లేదంటే కన్నా మురుగాకు వెళ్ళినా కూడా డైరెక్ట్గా షువైకి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ నాలుగు రోజుల పాటు షువైకి వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఆ మార్గంలో వెళ్ళండి. ఫోర్త్ రింగ్ రోడ్ అనేది పూర్తిగా నాలుగు రోజులు అయితే మూయబోతున్నారు ఇక్కడ. ఇక ఫిఫ్త్ రింగ్ రోడ్ కూడా మీలో ఎవరైనా సరే భయాన్లో పనిచేస్తూ ఉన్నా లేదంటే కన్నా రహమతియాలో పనిచేస్తున్నా కూడా ఎక్కువగా యూజ్ చేసేటటువంటి రోడ్ ఏంటి, ఫిఫ్త్ రింగ్ రోడ్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇక మీదట వచ్చేసి గురువారం నుంచి సేమ్ అదే విధంగా ఆదివారం వరకు ఈ రోడ్డు కూడా క్లోజ్ అయితే చేయబోతున్నారట. ఒకవేళ మీలో ఎవరైనా సరే రహమతియాకు వెళ్ళాలనుకున్నా లేదంటే కన్నా భయానికి వెళ్ళాలదలుచుకున్నా కూడా ఫిఫ్త్ రింగ్ రోడ్లో మాత్రం వెళ్లకుండా వివిధ రకాలైనటువంటి రోడ్స్ను యూజ్ చేసి అక్కడికి వెళ్ళాలని చెప్పేసి మరొక అనౌన్స్మెంట్ అయితే చేశారు ఇక్కడ. సో భయాన్ నుంచి రహమతియాకు వెళ్ళేటటువంటి వాళ్ళు కావచ్చు, రహమతియా నుంచి భయానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఫిఫ్త్ రింగ్ రోడ్ని అయితే ఈ నాలుగు రోజుల పాటు యూజ్ అయితే చేయకండి. ఇక ఈ రోడ్లన్నీ ఎందుకు మూసారంటే ఇంకా ప్రతి ఒక్కరికైతే తెలుసు కదా, కువైట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకే కాకుండా పూర్తి గల్ఫ్ దేశాల్లో ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి పాత తారు ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసి కొత్త తారు అయితే వేస్తూ ఉంటారు కదా. అంటే మెయింటెనెన్స్ వర్క్ కోసం అని చెప్పేసి ఈ నాలుగు రోజులు అయితే మూసారట. అంతేకాకుండా ఇంతకుముందు వీడియోలో కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాను. మార్చి ఒకటో తారీఖు నుంచి వచ్చేసి కువైట్ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఖైమాలను కూడా పూర్తిగా తీసేయాలని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ మినిస్ట్రీ వాళ్ళు వచ్చేసి ఒక ఆర్డర్స్ కూడా పాస్ అయితే చేశారు బ్రో. అంటే ఈ ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా మనకు ఫిర్దోస్లో కానీ అందులోస్లో కానీ ఎక్కువగా ఖైమాలు అనేవి వేస్తూ ఉన్నారు. అదేవిధంగా పాత ఖైమాలు కూడా ఉన్నాయి కదా. ఈ పాత ఖైమాలు కావచ్చు లేదంటే కన్నా కొత్త ఖైమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మార్చి ఒకటో తారీఖు నుంచి తీసేయాలని చెప్పేసి ఒక ఆర్డర్స్ కూడా పాస్ అయితే చేశారు ఇక్కడ. ఏవైతే విల్లాస్ ఉంటాయి కదా అటువంటి చోటికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం అంటే కన్నా విల్లాలకైతే వెళ్తూ ఉంటారు నెక్స్ట్ మార్చి ఒకటో తారీఖు నుంచి. మరి విల్లాస్కి వెళ్ళినా కూడా మనకు పరిస్థితి అదే కదా అంటే కన్నా ఖైమాలకు వెళ్ళేటటువంటి ప్లేసెస్కి అదేవిధంగా విల్లాస్కి వెళ్ళేటటువంటి ప్లేసెస్కి కాస్త డిఫరెన్స్ అయితే ఉంటుంది. విల్లాస్లోకి వెళ్ళారనుకోండి లేడీస్కి చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది కదా, అంటే చలి యొక్క తీవ్రత కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి సో విల్లాస్లలో లేడీస్కి అయితే కాస్త బెనిఫిటే ఇక్కడ. ఇక డ్రైవర్స్ అంటే కన్నా మనం విల్లాస్కి వెళ్ళినా లేదంటే కన్నా ఖైమాలకు వెళ్ళినా కూడా ఎటు కారులో కూర్చోవాలి కాబట్టి మనకు పెద్ద తేడా ఏమి ఉండదు. మరి ఎందుకు ఇలా తీస్తున్నారంటే కన్నా మార్చి ఒకటో తారీఖు నుంచి వచ్చేసి ఇది వచ్చేసి కొత్త రూల్ ఏం కాదు, ఇంతకుముందే ఉన్నదట. కువైట్లో ఉన్నటువంటి పాత రూల్ని రీసెంట్గా అప్లై అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా సెలవులు ఉన్నాయి, అదేవిధంగా చలి యొక్క తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కాస్త జాగ్రత్త అయితే తీసుకోండి. Have nice day and bye bye.